Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత ఏడు సంవత్సరాలుగా అపోలో హాస్పిటల్ హైదరాబాద్ నందు అపార అనుభవం కలిగిన కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్ ఎఫ్ఐజేఆర్ యూకే. గైనకాలజీ విభాగం నందు doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
పొదిలిలో నుండి పొదిలి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో వాళ్ళ ఇష్టారాజ్యంగా అక్కడ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ అనే పద్ధతి కాకుండా అది ఒక కలెక్షన్ సెంటర్గా రూపాంతరం చెందింది. నేను సుమారు ఒక పాతిక సంవత్సరాలు సుమారుగా వ్యాపారం చేస్తున్నాను. ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు నేను చూడలేదు. అక్కడికి వెళితే వాళ్ళ ఇష్టారాజ్యంగా అహంభావంతో మాట్లాడుతున్నారు. మా ఆఫీసు బయటికి వెళ్ళమంటున్నారు. ఏదైనా వాళ్ళకి నచ్చితేనేమన్నా పొలం కింద చేస్తున్నారు, వాళ్ళకి నచ్చకుంటే ఏమన్నా పొలాన్ని కూడా గజాల్లో పెట్టేసి గజాల రేట్లలోనే చేస్తామంటున్నారు. పరిస్థితుల్లో మనము వ్యాపారమే కాకుండా వాళ్ళు ఉద్యోగస్తులుగా భావించకుండా ఉద్యోగస్తులుగా గవర్నమెంట్ నుంచి జీతాలు తీసుకుంటూ ఆ జీతభత్యాలతో తృప్తి పడకుండా నేను సుమారు వంద కోట్లు సంపాదించాను, నూట యాభై కోట్లు సంపాదించాను, నేను అవసరమైతే ఎమ్మెల్యే అభ్యర్థిని, అసలు ఈ పోస్టు నాకెందుకు అన్నట్టుగా వాళ్ళ ఇష్టారకంగా ప్రవర్తిస్తూ మమ్మల్ని పక్కన ఊర్లల్లో రిజిస్ట్రేషన్లు పెట్టుకున్నా కూడా జరగనీయకుండా అక్కడున్న సబ్ రిజిస్ట్రార్లను బెదిరిస్తూ, ఉదాహరణకు ఈ మధ్యకాలంలో చీమకుర్తిలో ఒక డాక్యుమెంట్ను రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. వీళ్ళు ఎంతకాలము అడిగినా చేయకపోగా లక్షల రూపాయలు రిజిస్ట్రేషన్ గాని డిమాండ్ చేశారు. ప్రత్యేకించి నా పేరున్నదైతే ఇంకా ఎక్కువ డిమాండ్ చేస్తూ దాంట్లో రాజకీయ నాయకులు చేయొద్దంటున్నారు నీకు, నువ్వు జనసేన పార్టీ నాయకుడివి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నీ రిజిస్ట్రేషన్లు ఆపేయమని చెప్పారు అనే వెర్షన్తో వాళ్ళు మాట్లాడటం జరిగింది. అదే కాకుండా వివాదాస్పదమైనటువంటి భూములను రిజిస్ట్రేషన్లు చేస్తూ ఒకళ్ళ ఒకళ్ళకు చేపించి ఆ వ్యాప ఆ పొలంలో కూడా వాళ్ళు భాగస్వామ్యులుగా ఉంటూ మమ్మల్ని వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా బెదిరిస్తున్నారు. ఇటువంటి పరిస్థితులు గతంలో ఎప్పుడు కూడా మేము చూడలేదు. నేను ఒక మాజీ ఎంపీపీగా మరియు అడ్వకేట్గా, లా చదివినటువంటి విద్యార్థిగా, లా చదివినటువంటి లాయర్గా, ఒకప్పటి పోలీసు డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేసి అనంతపురం పోలీస్ ట్రైనీగా నా జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని సమాజంలో ఉంటే తప్పుడు ఆరోపణలతో ఏదో రకమైనటువంటి బురద జల్లుతూ నా వ్యాపారాన్ని ఇబ్బంది పెట్టడమే కాకుండా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఎవరి పేరు మీదన్నా ఉన్నది ఈసీ అప్లై చేసినా కూడా వారం రోజులు కూడా ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారు. ఇటువంటి పరిస్థితిని మొన్న డిఐజీ మేడం గారు వస్తే కూడా తెలియపరచడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో భవిష్యత్తులోనైనా పొదిలి మీద అధికారులు దృష్టి పెట్టి న్యాయమైన పద్ధతిలో రిజిస్ట్రేషన్లు జరిగేటట్టుగాను, తప్పుడు రిజిస్ట్రేషన్లు అయితే ఎక్కువగా జరుగుతాయి, పద్ధతిగా ఉన్న రిజిస్ట్రేషన్లు అయితే జరగనీయకుండా అడ్డుపడుతున్నారు. ఇటువంటి వాటిని ఉద్యోగస్తులు ఉద్యోగస్తులుగా ప్రవర్తించాలని, గవర్నమెంట్ నుంచి జీతభత్యాలు తీసుకుంటూ వాళ్ళ ఇష్టారాజ్యంగా రేట్లు ఫిక్స్ చేసి ఎన్ని లక్షలు ఇస్తే చేస్తాం, ఎన్ని వేలు ఇస్తే చేస్తాం అనే విధానాన్ని మార్చుకునేటట్టుగా జిల్లా రిజిస్ట్రార్ గారు, డిఐజీ గారు, ఐజీ గారు పొదిల్లో జరిగినటువంటి గత ఐదారు నెలల్లో జరిగినటువంటి రిజిస్ట్రేషన్లను వెరిఫై చేసి గతంలో ఎట్లా ఉంది ఆఫీసు, ఇప్పుడు ఎట్లా ఉంది అనే దాన్ని గమనించి భవిష్యత్తులో మాకు రిజిస్ట్రేషన్ల పరంగా ఇబ్బందులు రాకుండా కాపాడతారని చెప్పేసి మీడియా ద్వారా పై అధికారులందరికీ తెలియపరుచుకుంటున్నాం.